హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. చంటి పిల్లల్ని కాళ్ళ మీద పడుకోబెట్టుకొని స్నానం చేయించడం ఎందుకు? ఇది మనకు సాంప్రదాయకంగా కుటుంబాల్లో వస్తున్న ఆచారంగా చెప్పొచ్చు. బాలింతరాలు ఉంటుంది కదా, డెలివరీ అయిన అమ్మాయి వాళ్ళ అమ్మ కానీ అత్తయ్య కానీ లేకపోతే అమ్మమ్మ కానీ నానమ్మ కానీ ఎవరో ఒకరు పెద్దవాళ్ళు, అంటే ఈ స్నానం చేయించడం తెలిసిన వాళ్ళు, అప్పుడున్న పరిజ్ఞానానికి అది చాలా గొప్ప పని. స్నానం చేయిస్తారు. టాస్క్, పెద్ద టాస్క్ లాంటిది. భద్రత. పిల్లలు చిన్నగా ఉంటారు, ఇంకా వాళ్ళని రెండు కాళ్ళు చాపి మధ్యలో పడుకోబెట్టి ఇలాగా జాగ్రత్తగా, అంటే వాళ్ళు ఎక్కడ పడిపోకుండా ఒక చేత్తో స్నానం చేయించడానికి కూడా అనువుగా ఉంటుంది. ఇదొక విషయం. రెండోది ఉష్ణోగ్రతను నియంత్రించడం. తల్లులు కాళ్ళ మీద బిడ్డను పడుకోబెట్టి స్నానం చేయించేటప్పుడు ఉష్ణోగ్రతను నియంత్రిస్తారు. అంటే చల్లగా ఉందా, నీళ్లు పోసుకున్నప్పుడు మన కాళ్ళ మీద కూడా పడతాయి, బిడ్డకి నీళ్ళు పోసినప్పుడు మన కాళ్ళ మీద కూడా పడతాయి. అప్పుడు చల్లగుందా వేడిగుందా అది కూడా నియంత్రిస్తారు. అది కూడా చూసుకోవడానికి వీలవుతుంది. ఇది కూడా ఒక కారణం చెప్పవచ్చు. మూడు, బంధాన్ని పెంపొందించేందుకు. తల్లి తన బిడ్డకు స్నానం చేయించడం ద్వారా శారీరక భావోద్వేగ బంధము బలపడుతుందని చెప్తారు. నాలుగవది సులభతరం చేయడం. మీద పడుకోబెట్టి స్నానం చేయించడం చాలా సులభమని సులభతరంగా అప్పుడు భావించేవాళ్ళు. ఇప్పుడంటూ బాత్ టబ్లో అవి వచ్చాయి, పీటలు అలాంటివి వచ్చాయి. కానీ అప్పుడు అవన్నీ లేవు కాబట్టి ఇలాంటిది వాళ్ళకి అనుకూలంగా, ఆ కాలానికి అనుకూలంగా ఇది మంచి పద్ధతిగా భావించారు. ఇక ఐదు, అవయవాల్ని పరిశీలించడం. పిల్లలను పడుకోబెట్టి స్నానం చేయించేటప్పుడు ప్రతి అవయవాన్ని మనం మసాజ్ చేస్తూ చూస్తాం. అయితే ఏమన్నా గాయాలైనాయా, ఏమన్నా దెబ్బ తాకిందా, ఎక్కడైనా నొప్పి ఉందా అని పరిశీలించడానికి అవకాశం ఉంటుంది. ఇది అనుభవజ్ఞులైన పెద్దల జ్ఞానానికి ప్రతీకగా మనం చెప్పవచ్చు. ఆధునిక ప్రపంచంలో చాలా రకాలుగా మార్పులు వచ్చిన ఆ ప్రేమ, జాగ్రత్త, బాంధవ్య బంధము ఎప్పటికీ మరువలేనివి కాదంటారా? మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching my video.